హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇది డిసెంబర్ 31 రోజు అనమాట. నేను మార్నింగ్ లేచి ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నా. మన సబ్స్క్రైబర్స్కి అండ్ వ్యూవర్స్కి, మన ఫ్యామిలీ మొత్తానికి హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఇది నేను కొత్త సంవత్సరం వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ లాంగ్ వీడియో అనమాట. అందుకోసం మళ్ళీ ఒకసారి చెప్తూ ఉన్నాను, మన ఫ్యామిలీ అందరికీ కూడా అన్ని బాధలు తొలగిపోయి కనీసం ఈ ఇయర్ అయినా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి 7 అవుతుంది. నాకు ఇంట్లో వర్క్స్ మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. ఒక 10-15 మినిట్స్లో పూజ చేసుకొని ఇంకా బయలుదేరడమే అనమాట. హైదరాబాద్కి వెళ్తున్నామండి, బంధువుల గృహప్రవేశం ఉంది. వెదర్ అయితే చల్లగా ఉందండి, అసలు వర్షం రావట్లేదు, ఎండ కొట్టట్లేదు, చల్లగాలి వస్తూ ఉందన్నమాట. అంత దూరం ఎందుకులే అని మా వారిని పంపిద్దాం అనుకున్నానండి. వాళ్ళు మేము గృహప్రవేశం చేసుకున్నప్పుడు ఫ్యామిలీ మొత్తం వచ్చారు. వచ్చినా రాకపోయినా రిలేషన్షిప్ని బట్టి ఉంటుందండి. కంపల్సరీ వెళ్ళాల్సి వస్తుంది కొన్ని ఫంక్షన్స్కి అయితే. దూరమైనా కూడా తప్పకుండా వెళ్తేనే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, అందుకని చెప్పి బయలుదేరినాం అనమాట. ఈ వీడియోలో మా అమ్మ వాళ్ళకు సంబంధించిన ఒక గుడ్ న్యూస్ అయితే మీతో షేర్ చేసుకుంటా. నేను 2 మంత్స్ నుంచి మీకు చెప్దామని అనుకుంటూనే ఉన్నా, అస్సలు వీలు కాలేదు. నేను బోనాల పండగకి వెళ్ళినప్పుడు కూడా షార్ట్ వీడియోస్ పెట్టిన కదండి, అప్పుడు కూడా షేర్ చేసుకుందాం అనుకున్నా. ఇంకా వీడియో కూడా కొంచెం తీసిన అనమాట. అదే వీడియో ఇందులో యాడ్ చేస్తా, చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది అదేంటి గుడ్ న్యూస్ అనేది. మేము ఇంటి దగ్గర ఏమీ బ్రేక్ఫాస్ట్ చేయలేదు కదండి, ఓన్లీ పాలు తాగి వచ్చేసినాం అనమాట. ఇప్పుడు 8:30 వరకు అవుతుంది టైము. వివేరా హోటల్ ఉంది కదా, అక్కడ ఆగి బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పేసి వస్తూ ఉన్నామన్నమాట. ఇంకా ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేసి బయలుదేరితే వెళ్ళేసరికి 9:30 10 అట్లా అవుతుంది కదా అని చెప్పేసి వచ్చినాము. ఈ హోటల్లో సర్వింగ్ అసలు లేటే కాదండి. ఈరోజైతే ఎందుకో మా వారేమో ఇడ్లీ అండ్ వడ తీసుకున్నారు, పాప కూడా ఇడ్లీ వడనే తీసుకుంది. నేను కూడా ఇడ్లీ అండ్ వడ చెప్తేనే బాగుండు అనిపించింది, ఎందుకంటే మస్తు లేట్ చేసిరండి. నేను మసాలా దోశ చెప్పిన, మా వాళ్ళదేమో తినడం అయిపోయింది, నాదేమో అప్పుడే స్టార్ట్ అయిందనమాట. అట్లయితే అస్సలు తినాలనిపించదు కదా, అందరం కలిసి మాట్లాడుకుంటూ తింటుంటే హ్యాపీగా ఉంటుంది. వాళ్ళు తింటుంటే మనం ఖాళీగా ఉండడం, ఇంకా తిన్న తర్వాత టైం అంతా వేస్ట్ కావడం అట్లా జరిగిందనమాట. మొత్తానికైతే తినేసి ఇంకా ఇక్కడ వరకు అయితే చేరుకున్నాం. ఇదే హౌస్ అండి, కొత్త హౌస్ తీసుకున్నారు. 3 ఫ్లోర్స్ అనమాట. గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్, ఇంకా పైన పెంట్ హౌస్ కూడా ఉంది. చాలా నచ్చిందండి. ఇది 150 స్క్వేర్ యార్డ్స్ అంట. కాకపోతే చాలా బాగా కుదిరింది ఇల్లు అయితే. ఫస్ట్ ఫ్లోర్లో కబోర్డ్స్ చేయించుకున్నారు, కింద రెంట్కి ఇస్తారంట. ఇంకా పైననేమో ఒక పెంట్ హౌస్ ఒక ఫ్యామిలీకి ఇచ్చేటట్టు కట్టుకున్నారనమాట.
చాలా నచ్చింది నాకైతే. మొత్తానికైతే ఇలా పూజకైతే అటెండ్ అయినా, పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇక భోజనం చేసి మళ్ళీ రిటర్న్ అవుతూ ఉన్నాం అన్నమాట. దగ్గర దగ్గర 10 ఇయర్స్ తర్వాత కలిసినామండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అందరితో మాట్లాడి రిటర్న్ అయిపోయినాం. రిటర్న్ అయినప్పుడు ఇక వర్షం చూసిరు కదా, ఫుల్ వర్షం అనమాట. ఒక 1 అవర్ మస్తు వర్షం కొట్టింది. అయినా కూడా ఇక అట్లనే వచ్చినాము. అందుకే నేను వెదర్ మార్నింగ్ అయితే అసలు ఎట్లనో ఉందని చెప్పినా కదా, అంత కూల్ కూల్గా ఉంది, చల్లగాలి వచ్చినట్టుంది అని. ఇప్పుడు హైదరాబాద్లో వర్షం ఫుల్ కొట్టింది. ఇంకా వస్తూ వస్తూ ఉంటే హన్మకొండకు వచ్చేసరికి వర్షం ఏమీ లేదు, కాకపోతే మబ్బు పట్టినట్టే ఉంది. ఆ నెక్స్ట్ డే కూడా మాకు జమ్మికుంటలో మళ్ళీ వర్షం కొట్టింది అనమాట. ఆ 3-4 డేస్ తుఫాన్ అని చెప్పారు, ఆ ఎండే రాలేదు. మొత్తానికైతే రిటర్న్ అయిపోయినాం. నైట్ 8 o'clock వరకు చేరుకున్నామండి ఇంటి దగ్గరనైతే.
ఈరోజు అయితే ఇలా రెడీ అయిపోయాను. ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నా. అమ్మ వాళ్ళు బోనాలు చేసుకుంటుర్రు, సట్టి బోనాలు. సట్టి వారం పడతారండి వాళ్ళు, వారం రోజులు ఆ బోనాలు అయితే చేసుకుంటున్నారు. 1 ఇయర్కి ఒకసారి చేసుకుంటారు. పోయినసారి మీకు ఒక వీడియో అయితే అప్లోడ్ చేసిన. ఈరోజు సాటర్డే, అందుకే మంచిగా కలిసి వచ్చింది. పాపకి సాటర్డే కాలేజ్ ఉండదు కాబట్టి ఈవినింగే వెళ్ళిపోయింది. నిన్న ఈవినింగ్ కాలేజ్కి వెళ్ళి వచ్చిన తర్వాత అన్న అయితే వచ్చి తీసుకెళ్ళిండు అనమాట. అక్క వాళ్ళు కూడా వస్తారు. చాలా హ్యాపీగానైతే పండుగ అయితే చేసుకుంటామండి మేము. గుడ్ న్యూస్ చెప్దామని నేను 1 మంత్ నుంచి వెయిట్ చేస్తున్నాను. మంచి టైము ఎప్పుడు రావాలని చెప్పేసి. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత అదేంటి అనేది మీకు చెప్తానండి. మీరు గెస్ట్ చేసేది ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. అదేంటి అనేది నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తూ చెప్తానన్నమాట. అదేంటి అనేది చాలా హ్యాపీగానైతే ఉంది. ఎన్ని రోజుల కలనో, కష్టాలకు ఎప్పుడు దేవుడు మన తోడే ఉంటాడు. కొన్ని రోజులు కష్టాలు పెట్టినా కూడా మళ్ళీ మంచి రోజులు అయితే వస్తాయి ఎవరికైనా కూడా. లేట్ అవుతుందండి, వెళ్తాను నేనైతే. 9 అవుతుంది టైం వచ్చేసి. అమ్మ బాపు ఇద్దరు ఫోన్ చేసిర్రు, మార్నింగే రాబిడ్డ అని చెప్పేసి. ఇక బయలుదేరుతూ ఉన్నానండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు మళ్ళీ కలుస్తా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.
ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి 1 మంత్ బ్యాక్ తీసిన వీడియో అనమాట. అమ్మ వాళ్ళు బోనాలు చేసుకున్నారని చెప్పేసి ఒక షార్ట్ వీడియో కూడా పెట్టిన కదా, అదే వీడియో ఆ గుడ్ న్యూస్ చెప్పడానికి ఈ వీడియోలో యాడ్ చేస్తూ ఉన్నాను అనమాట. నేను అమ్మ వాళ్ళ ఇంటికి చేరుకునేసరికి 10:30 11 అట్లా అయిందండి. ఇంకా వచ్చిన తర్వాత అక్క వాళ్ళ కూతురు వచ్చింది. అక్క వస్తుంది అనుకున్నా కానీ రాలేదు. ఇంకా పాప, అక్క వాళ్ళ కూతురు ఇద్దరు అక్క చెల్లెళ్ళు కలిసి వంటలన్నీ చేసిర్రు. నేను వచ్చేసరికి సగం పనులు కంప్లీట్ అయిపోయినాయి. అయినా కూడా ఇక్కడ అమ్మకు హెల్ప్ చేస్తూ ఉన్నాను. అటు పక్కకు గీతలు వేసిన అవి ఉన్నాయి కదండి, అవేమో మల్లన్న బోనాలు. నేను పుదిస్తూ ఉన్నదేమో ఎల్లవ తల్లి కుండ అన్నమాట. ఇది కూడా అక్కడ పెడతారు, కంపల్సరీగా పుదిస్తూ ఉంటారనమాట బోనాల రోజు. ఇట్లా అమ్మకు హెల్ప్ అయితే చేసిన. బోనాలు పుదించుకుంటే ఇట్లా నీట్గా పుదించాలి బిడ్డ, మంచిగా కనబడాలి. మళ్ళీ సంవత్సరం దాకా పుదించం కదా, మీద మీద పుదించుకోవద్దు, మంచిగా పుదించుకోవాలని చెప్తూ ఉందన్నమాట అమ్మ. దేవుళ్ళనైతే పూజ అయితే నీట్గా చేసుకుంటుంది, ప్రశాంతంగా చేసుకుంటుందండి, ఏ హడావిడి లేకుండా. లేట్ అయినా సరే కానీ మంచిగా నెమ్మదిగా చేస్తుంది అమ్మ అయితే అట్లా. ఇంకా వంటలేమో అక్క వాళ్ళ కూతురు, మా పాప ఇద్దరు కలిసి చేస్తున్నారు అని చెప్పిన కదా, వంటలు కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా వాటిని షూట్ చేయలేకపోయినా అండి. చిక్కుడుకాయ కర్రీ, వంకాయ కర్రీ, పప్పుచారు చేసినాం అంతే సింపుల్గా.
ఇంకా వైట్ రైస్, అమ్మనేమో బోనాల దగ్గర బెల్లన్నం వండుతుంది, బెల్లప్పాలు చేసింది. ఇవన్నీ పనులు కంప్లీట్ అయిపోయినాయి. అమ్మ పని తీరినా కూడా ఒకవేళ 7:30 వరకే ఒక పొద్దు అయితే ఇడుస్తుంది. చుక్కను చూసిన తర్వాతనే విడవాలని చెప్పేసి మా నానమ్మ చెప్పిందంట. మా నానమ్మ ఎట్లా చేస్తుందో అమ్మ కూడా అట్నే చేస్తుందండి సేమ్. పని 5 o'clock 4 o'clock వరకు తీరినా కూడా ఒకవేళ ఖాళీగా కూర్చొని అయినా కూడా చుక్కలు వస్తాయి కదా నైట్ 6:30 దాటిన తర్వాత, అప్పుడే ఒక్క పొద్దు అనేది విడుస్తారన్నమాట వీళ్ళు. ఇలా సింపుల్గా బంతిపూలతో అలంకరించుకొని మంచిగా హ్యాపీగానైతే పండుగ జరిగిందండి. సట్టివారాల బోనాల పండుగ అనమాట. ఇంకా అమ్మ ఒక్క పొద్దు అయితే విడిచింది. ఇంకా నెక్స్ట్ ఇయర్ అయితే కొత్త ఇంట్లో బోనాల పండుగ అయితే జరుగుతుంది. హ్యాపీ న్యూస్ చెప్తానని చెప్పిన కదండి, ఇదే అన్నమాట. అమ్మ వాళ్ళు కొత్త ఇల్లు అయితే కట్టుకుంటూ ఉన్నారనమాట. నాకు గుడ్ న్యూస్ అయితే మీకు కూడా గుడ్ న్యూసే కదండి, నేనైతే అనుకుంటూ ఉన్నాను. చాలా వీడియోస్లో అక్క మీ అమ్మ వాళ్ళ ఇల్లు చిన్నగా ఉంది, రూమ్ చిన్నగా ఉంది, మీరు ఇల్లు కట్టియచ్చు కదా అని అప్పట్లో నాకు కామెంట్స్ పెట్టిర్రు. అన్నకు ల్యాండ్ ఉంది, మంచిగానే పంట పండుతుంది, అన్నకు కట్టుకునేంత శక్తి కూడా ఉందండి. అన్న ఇప్పుడు స్టార్ట్ చేసిండు, దానికి టైం అనేది రావాలి, ఇప్పుడైతే వచ్చింది. మాకైతే చాలా చాలా హ్యాపీగా ఉందండి అన్న ఇల్లు కట్టుకుంటుండు కాబట్టి. ఇంకా 7 ఇయర్స్ కళ వాళ్ళది. అంతకుముందు పెద్దగానే ఉండే ఇల్లు, కొన్ని సిచ్యువేషన్ల వల్ల అమ్మడం జరిగిందనమాట. ఇంకా ఒకే రూమ్లో 7 ఇయర్స్ ఉండి కష్టపడి పంట పండించుకొని కొన్ని డబ్బులు సేవ్ చేసుకొని ఇప్పుడు ఇల్లు స్టార్ట్ చేసిండు. ఇది 1 మంత్ బ్యాక్ తీసిన వీడియో. ఇప్పుడు స్లాపు ఒక 1 వీక్లో స్లాబ్ పడుతుందండి, చెక్క కొట్టి ఇంకా సలాకైతే అల్లిర్రు. ఇంకొక నెక్స్ట్ ఏంటంటే సంక్రాంతి నెక్స్ట్ డే వరకు అయితే స్లాబ్ అనేది పడుతుంది అనమాట. ఇంకా స్లాబ్ పడ్డ రోజు ఒకవేళ నేను వెళ్ళేది ఉంటే మళ్ళీ వీడియో తీసి మీతో షేర్ చేసుకుంటా. నా వ్యూవర్స్ సబ్స్క్రైబర్స్కి నేను నా లైఫ్ ఎట్లుంటుంది, నా లైఫ్ స్టైల్ ఎట్లుంటుంది అనేది ఇప్పటికీ దాదాపుగా 2 ఇయర్స్ నుంచి షేర్ చేసుకుంటున్నాను. అందరికీ అర్థమవుతూనే ఉంది కదండి. కొందరు అనుకుంటున్నారు నేను ఆ చిన్న ఇల్లు చూపించినప్పుడు నాకు తెలిసిన వాళ్ళు, మా దగ్గర వాళ్ళు, అక్కకు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇల్లు ఎంత చిన్నగా ఉన్నా కూడా చూపించింది, అన్నీ షేర్ చేసుకుంటుంది అనమాట అక్క అని చెప్పేసి నన్ను అన్నారనమాట కొందరు. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇల్లు చిన్నగా ఉంటే చిన్నగానే ఉందని చెప్పిన, ఇప్పుడు కట్టుకుంటున్నారు కాబట్టి కట్టుకున్నారని చెప్తున్నా. ఏది అబద్ధాలు ఆడలేం కదండి, ప్రాంప్ట్గా ఉంటేనే మీరైనా మమ్మల్ని నమ్ముతారు. నేను అన్ని నిజాలే చెప్తా కాబట్టి ఏది దాయలేం కదా, మళ్ళీ ఒక అబద్ధం ఆడితే 100 అబద్ధాలు ఆడాల్సి వస్తుంది ఏదైనా కూడా. అందుకని చెప్పి అమ్మ వాళ్ళు ఎంత చిన్న ఇంట్లో ఉన్నారో ఆ చిన్న ఇల్లును కూడా మీకు చూపించిన అప్పుడు కూడా, ఇప్పుడైతే కట్టుకుంటున్నారని చెప్తూ ఉన్నాను అనమాట. అది విషయము. ఇంకా బోనాల పండుగ నెక్స్ట్ డేనైతే వచ్చిన తర్వాత షూట్ చేసిన వీడియో ఇది. పాపని కాలేజ్కి పంపిద్దామని చెప్పేసి ఎగ్స్ బాయిల్ చేసిన, గోరుచిక్కుడుకాయ కర్రీ చేసిన, ఇంకా ఇడ్లీ కూడా పెడుతున్నాను అనమాట. ఆ రోజు వీడియో లేట్గా పెట్టినందుకైతే ఏమీ అనుకోకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ విషయాలు మీతో షేర్ చేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి ఆ వీడియో క్లిప్ ఇందాక ఆపిన అనమాట. అమ్మ వాళ్ళ బోనాల పండుగ వీడియో ఇందులో యాడ్ చేద్దామని చెప్పేసి, ఓకేనా ఫ్రెండ్స్?
గోరుచిక్కుడుకాయ కర్రీ ఉడికిపోయింది. రైస్ కూడా చల్లారబెట్టిన, కర్రీ అండ్ రైస్ కూడా కలుపుతూ ఉన్నానండి. ఇలా స్పూన్ తోటి కలిపితే వాళ్ళు 12:30 వరకే లంచ్ బ్రేక్ అనమాట వాళ్ళకి. అప్పుడైతే తినేస్తుంది కాబట్టి ఏం పాడవదు. ఇంకా ఎగ్ కూడా అందులో పెట్టేసిన. ఇదేమో పెరుగన్నం కలుపుదామని చెప్పి పక్కకు తీసిన. ఇడ్లీ కూడా ఉడికిపోయింది. ఇడ్లీ పెట్టేస్తే ఇంకా పాప బ్రేక్ఫాస్ట్ చేస్తుంది. ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చిందనమాట. చలి అయితే ఎక్కువ పెడుతుంది అనమాట, ఫుల్ చలిగా ఉంటుంది. ఈ 2-3 డేస్ నుంచి అయితే చలి బాగా పెడుతుంది అనమాట. మార్నింగ్ పిల్లలు కాలేజీకి కానీ స్కూళ్ళకి కానీ వెళ్ళే పిల్లలకైతే చాలా కష్టము. ఇక్కడ పల్లి చట్నీ చేసిన, కొంచెం కొత్తిమీర ఎక్కువ అయిపోయింది. కొత్తిమీర ఎక్కువ ఉంది కాబట్టి కలర్ అలా ఉందండి.
పల్లి చట్నీ కొంచెమే చేస్తానండి నేనైతే. నేను ఏ రోజు పచ్చడి ఆ రోజు అయితేనే టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ చేసింది ఈవినింగ్ కూడా తినాలనిపించట్లేదు. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటేనే బ్రేక్ఫాస్ట్లోకి పచ్చడి అనేది బాగుంటుందన్నమాట. అందుకోసం కొంచెమే చేస్తూ ఉన్నాను. ఇక వాళ్ళిద్దరికైతే సరిపోయింది. నేను పూజ చేసుకున్న తర్వాత తింటా కాబట్టి బ్రేక్ఫాస్ట్ వాళ్ళ కోసమే ప్రిపేర్ చేసిన. ఇంకా బాక్స్ పెట్టేసి పాపనైతే కాలేజీకి పంపించేసిన. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో ఎలా అనిపించింది? ఇంతవరకు చూసిరంటే మీకు ఏదో ఒక టాపిక్ నచ్చే ఉంటుంది. నచ్చినట్లయితే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మీ లైక్ అనేది మాకు చాలా వాల్యుబుల్.
వీలైనంత వరకు ప్రతి లైక్కి రిప్లై అయితే ఇస్తానండి నేను. మీరు ఒకవేళ ఇప్పుడే ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి Kavya sweet home ఛానల్ని, అలాగే లైక్ చేయండి. Thank you for watching this video. Bye friends.